Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే భూమి గగన్ పెళ్ళి కూడా అందరూ తప్పకుండా రాండి. సీరియల్కి వెళ్తే ఇక గగన్ మాత్రం ఇలా ప్రామిస్ చేస్తాడు. ఏంటిది, భూమికి మూడు ముళ్ళు వేసి 7 అడుగులు వేసి ఇక లైఫ్ లాంగ్ నీతో నేను హ్యాపీగా ఉంటానని తనకు ప్రామిస్ చేశాను ఇక్కడ. అలాంటిది నీకు చెలికత్త ఎలా వస్తుందే, ఈ ఇంటికి మగుటం లేని మహారాణి కానీ అనే విధంగా గగన్ పూరితో గొడవ పడుతూ ఉంటాడు. భూమి నాకే ఇంపార్టెంట్ ఇస్తుంది, ఇది మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ కదన్నయ్య. భూమి పెళ్ళైన తర్వాత అసలు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తుందో కాస్త మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతామా అని చెప్పేసి పూరి అంటూ అలా వెళ్దాం రా అని చెప్పేసి ఇక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. పెళ్ళైనట్టుగా పెళ్ళైన తర్వాత ఇక అందరూ అలా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తున్న సమయంలో గగన్ భూమికి అలా సైగ చేస్తాడు. అప్పుడు భూమి అలా తలెత్తి చూస్తుంది. ఇదిగో ఇది తిను అని చెప్పేసి గగన్ సైగ చేస్తాడు. భూమి అందరున్నారు, నేను ఎలా తింటాను అని అంటే అప్పుడు గగన్ నువ్వు నా మనసులో ఉన్నావు కదా, అలాంటప్పుడు తింటే ఏమవుతుంది అని అంటుండగా అది కాదు, ఇక్కడ అత్తయ్య ఉన్న పూర్ణి ఉంది, ఎలా వాళ్ళుంటే ఏమి కాదు, అయితే నేను అలిగాను, వద్దొద్దు అని చెప్పేసి సైగ చేస్తుంది. అలా వెంటనే ఇక భూమి ఒక ప్లాన్ చేస్తుంది, పొలం అన్నట్టు ప్లాన్ చేస్తుంది. అయ్యో భూమి అని చెప్పేసి వెంటనే వాటర్ తాగిస్తాడు. అదే సమయానికి భూమి ఇక గగన్ తీసుకొచ్చింది అలా తింటుంది. వెంటనే ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదిగో ఇదిగో చూసావానే, నీ కల కలలాగే చెదిరిపోయింది. భూమి ఈ బావంటేనే పిచ్చి ప్రేమనే, ఇంపార్టెంట్ ఎవరికిస్తుంది, ఇక్కడ నాకే కదా. అమ్మ చూడమ్మా అన్నయ్య, అబ్బా మీ ఇద్దరి గొడవతోనే నాకు నిజంగా తలనొప్పి లేస్తుంది. అయినా భూమి వచ్చిన తర్వాత ఎవరికి ఇంపార్టెంట్ ఇవ్వడం కాదు, భూమి ఇక్కడ అత్తయ్య మీద నమ్మకం మీద నాకు మాత్రమే ఇంపార్టెంట్ ఇస్తుంది. ఇది మాత్రం కరెక్ట్ మమ్మీ, ఎందుకంటే భూమి నువ్వు తర్వాతనే కదా ఎవరైనా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడు శారద కాస్త కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీళ్ళ వెనకాల బాధ కూడా ఉంటుంది. ఎందుకంటే కేపీకి విడాకులు ఇస్తేనే కదా ఈ పెళ్లి జరిగేది, అది చెప్పుకోలేని పరిస్థితి. ఇక మరోవైపు తెల్లారితే ఎలాగో ఇక మంగళ స్నానాలు, దాని తర్వాత పెళ్లి హడావిడి, ఈ 2 రోజులలో కేపీకి విడాకులు ఇవ్వడం, విడాకులు ఇస్తేనే గగన్ భూమి పెళ్లి జరగడం. ఇక మరోవైపు భూమి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎలాగైనా నాన్నను మాట్లాడదామని చెప్పేసి భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? పడుకోలేదు నాన్న. ఏం జరిగింది? చిన్న ప్రాబ్లం. ఏంటి? ఏం లేదు, పెళ్ళి నాది 12 గంటలకి, ఫైనల్ రౌండ్ కూడా 12 గంటలకే నాన్న, ఏదో ఒకటి చేసి ఇక ఇది పోస్ట్ పోన్ అయ్యేలా చేయడాను అని చెప్పేసి భూమి రిక్వెస్ట్ చేస్తుంటుంది శరత్చంద్రని.
ఇందులో నేను చేయడానికి ఏముందమ్మా? ఎందుకంటే ఇందులో నేను చేసే అవకాశం ఏమి ఉండదు. ఇది గవర్నమెంట్ నుంచి వచ్చింది కనుక ఇక్కడ ఏం చేసే సిచ్యువేషన్ కూడా ఉండదు కదా అని విధంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇప్పుడు నీకు పెళ్ళి ముఖ్యమా లేకపోతే డ్యాన్స్ కాంపిటీషన్ ముఖ్యమా? ఎందుకంటే డ్యాన్స్ కాంపిటీషన్ మీ అమ్మ ప్రాణం. ఆ ప్రాణాన్ని నువ్వు నిలబెట్టాలంటే ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషనే కదా నీకు ముఖ్యం అనేసరికి భూమి శరత్చంద్ర మాటలు విని షాక్ అయిపోతుంది. అదేంటి నాన్న, అన్నీ తెలిసిన మీరే ఇలా మాట్లాడుతున్నారు? రేపు నా పెళ్లి సంగతి ఏంటన్నట్టు? పెళ్ళి ఆపితే అందరికీ ఇక ఇబ్బంది కదా. అంతేకాకుండా పత్రికలు కూడా కొట్టించావు, పెళ్లి పత్రికలు అందరికిచ్చావు. ఇప్పుడు ఆ ఇంట్లో కూడా పెళ్లి పనులు మొదలు పెట్టారు, మన ఇంట్లో కూడా పెళ్లి పనులు మొదలు పెట్టారు. అలా అని చెప్పేసి మీరు ఈజీగా మాట్లాడుతున్నారు. పెళ్లి ముఖ్యమా అమ్మ ముఖ్యమా అని చెప్పేసి విధంగా అడుగుతున్నావు. గగన్ గడు ముఖ్యమా మీ అమ్మ ముఖ్యమా? నువ్వు ఏమని అడుగుతున్నావో అర్థమవుతుందా? ఎందుకంటే మీ అమ్మ విజయం, విజయం వెనకాల కష్టం ఉంది. ఆ కష్టం నుంచి నువ్వు ఆలోచించి నువ్వు గగన్ ముఖ్యమని అనుకుంటే నేను ఏం చేయలేను. ఎందుకంటే ఈ కాంపిటీషన్ నీ తొలి విజయం, మీ అమ్మ కళ. ఆ కళను నెరవేరుస్తావో లేకపోతే నీ జీవితాన్ని ఇక పెళ్లి చేసుకొని నువ్వు హ్యాపీగా ఉంటావో అది నీ చేతిలో ఉంది భూమి. నేను మాత్రం ఏం చేయలేనని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. చెప్తున్నాను విను భూమి, ఒక గోలు మనం పెట్టుకున్నప్పుడు అది మనసులో బలంగా నాటుకపోయినప్పుడు పెళ్ళి ఇక ఆలోచన రాకూడదు. పెళ్ళి ఈరోజు కాకుంటే రేపటి వాయిదా పెట్టచ్చు, కానీ కాంపిటీషన్ అలా మన చేతిలో ఉండదు కదా. నువ్వు ఆలోచించు, కాంపిటీషన్ గెలిస్తే ఈ కుటుంబం పరువు నిలబడుతుంది. నీ స్వార్థానికి పెళ్లి చేసుకుంటే నీ భవిష్యత్తు నిలబడుతుంది. అమ్మ ప్రేమతో ఈరోజు నువ్వు డాన్స్ కాంపిటీషన్లో గెలిచావు, ఫైనల్ రౌండ్కి వస్తావని నేను నమ్ముతున్నాను. మరి నీ ఇష్టం అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లాస్ట్ ఫైనల్ ఒకటే చిన్నగా మాట చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో డాన్స్ కాంపిటీషన్ రిజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలాగైనా సరే డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళక తప్పదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లారితే ఇక మంగళ స్నానాలు. శరత్చంద్ర మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్కడ గగన్ హ్యాపీగా తెల్లారితే భూమి మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి కదా అని సంతోషంలో మంగళ స్నానాలు ఏర్పాట్లు చేస్తారు. ఇక్కడ భూమి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తెల్లారితే కాంపిటీషన్, ఆ టైంకే పెళ్ళి, ఇప్పుడు దేవుడా ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తుండగా ఈలోపు ఏంటి బావా భూమి అదోలా ఉంది? ఏం లేదు ఇలా సంగతి అని చెప్పేసి శరత్చంద్ర జరిగిందంతా చెప్తాడు. అబ్బా భూమి, దొరక దొరకక ఇప్పుడు బాగానే దొరికావు. పెళ్ళి గురించి ఆలోచిస్తావో కాంపిటీషన్ గురించి ఆలోచిస్తావో? అయినా బావా పెళ్ళేముంది బావా, ఈరోజు కాకుంటే రేపైనా పెట్టుకోవచ్చు, కానీ కాంపిటీషన్ అది అక్క కళ, ఆ కళ భూమి ఎలాగైనా నెరవేరాలి. నేను కూడా అదే చెప్పాను. ఇక ఏం చేస్తుందో ఏంటో మరి. ఇలా చేస్తే ఎలా బావా, మన పరువు కూడా పోదా? ఎందుకంటే అక్క కల డ్యాన్స్, ఎలాగైనా భూమి ఆ కళను నెరవేరుస్తుంది. కష్టపడి ఇంత దాకా వచ్చి ఫైనల్కి వెళ్ళపోతే ఎలా బావా అని విధంగా అంటూ ఉంటుంది. ఎలా అయితేంది, భూమి ఇక చిక్కుకుంది. అటు కాంపిటీషన్, ఇటు పెళ్ళి. పెళ్ళి క్యాన్సిల్ చేస్తే గగన్ లైఫ్లో భూమి మొహం ఒక్క అంచు కూడా చూడడు. ఇక కేపీతో విడాకులు ఉన్నాయి, ఇక రెండు మార్గాలు నా చేతిలో ఉన్నాయి అని విధంగా మనసులో హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక్కడ మంగళ స్నానాలు చేపిస్తుండగా అక్కడ ఇక గగన్ కూడా మంగళ స్నానాలు చేపిస్తారు. ఈలోపు టెన్షన్ పడుతుండగా కేపీ అర్థం చేసుకొని, ఏంటమ్మా మంగళ స్నానాలు చేపించినా కూడా నీలో సంతోషం కనిపించట్లేదు, ఏం జరిగిందమ్మా అంటుండగా ఈలోపు వెంటనే ఇక ఈ విషయం అని చెప్పేసి కాంపిటీషన్ గురించి చెప్తుంది. అయ్యో పెద్ద ప్రాబ్లం వచ్చింది కదా, ఇప్పుడు ఈ విషయం గగన్కి తెలుసా? లేదు మామయ్య, గగన్కి తెలిస్తే పెళ్లి వాయిదా చేస్తాడు. ఇప్పుడు ఆ పెళ్లి వాయిదా వల్ల మళ్ళీ పెళ్లి ఎప్పుడు జరుగుతుందో కూడా తెలియదని అంటుండగా వెంటనే ఈ విషయం శారదకు చెప్తానని పక్కకొచ్చి శారదకు ఫోన్ చేస్తుండగా ఈలోపు శారద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఈయన ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు? అలా పక్కకొచ్చి చెప్పండి, ఇప్పుడు ఫోన్ చేశారు? ఏం లేదు, ఇక గగనును భూమి కాంపిటీషన్ ఫైనలు పెళ్లి రోజే, అదే తేదీ అదే టైం అట. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును, ఇప్పుడు భూమి చాలా టెన్షన్ పడుతుంది. కాంపిటీషన్లో గెలిస్తే తన తల్లి కర్తవ్యాన్ని కలను నెరవేర్చినట్టు అవుతుంది. కానీ పెళ్లి వాయిదా పడితే మళ్ళీ ఎన్ని గొడవలతో ఈ పెళ్లి వాయిదా పడుతుందని భయపడుతుంది. ఎలాగైనా కాంపిటీషన్లో గెలవాలి, ఈ పెళ్లి గగన్తో జరగాలి. ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. గగన్కి ఈ విషయం మెల్లగా చెప్పి ఇక కాంపిటీషన్కి వెళ్ళాల చేసి అదే ముహూర్తానికి ఒక్క నిమిషం ముందొచ్చినా కూడా పర్వాలేదు, ఈ పెళ్లి జరగాలి అని ఈ విధంగా అనేసరికి వెంటనే ఇక సరే నేను గగన్కి చెప్తానని గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక గగన్కి మంగళ స్నానం ఇక అయిపోతాయి. ఏంటమ్మా ఎందుకు ఆందోళనగా ఉన్నావు అంటే, అది ఏంటమ్మా చెప్పు. ఏం లేదు, భూమి నీకు చెప్పిందో చెప్పలేదో కానీ నాకు విషయం తెలిసింది. ఏంటమ్మా? కాంపిటీషన్ టైంకే మీ పెళ్లి ముహూర్తం కూడా ఆ టైంకే కాంపిటీషన్ అట. అంటే భూమి నాకు ఈ విషయం చెప్పలే, ఎందుకంటే చెప్తే ఈ పెళ్ళి నువ్వు ఎక్కడ ఆపి కాంపిటీషన్లో తీసుకెళ్తావని చెప్పలేదు. ఇప్పుడు కాంపిటీషన్ గురించి భూమి కంగారు పడుతూ ఉంది. అదే పెళ్లి ముహూర్తానికి మీ కాంపిటీషను. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న? ఎలాగైనా కాంపిటీషన్కి భూమిని నేను తీసుకెళ్తా, అదే టైంకి భూమి మళ్ళీ కళ్యాణ మండపంలో నేను మాటిస్తున్నానమ్మా, భూమి కలను నెరవేరుస్తాను, భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తానని వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. ఏంటి భూమి, ఈ విషయం నాకు చెప్పలేదు? ఏ విషయం బావా? కాంపిటీషన్ టైంకే మన పెళ్లి ముహూర్తం అట కదా, నీకు ఈ విషయం ఎవరు చెప్పారు? నాకు అమ్మ చెప్పింది. భూమి నువ్వు టెన్షన్ పడకు, ఎలాగైనా కాంపిటీషన్లో నువ్వు విన్నర్ అవుతావు, అత్త కల నేను నెరవేరుస్తాను, అదే టైంకు నేను నీ మెల్లో మూడు ముళ్ళు వేస్తాను, సరేనా? బావ మాటిస్తే ఎలాగైనా ఇక తప్పదు. అది కాదు బావా, పెళ్ళి చెప్తున్నా కదా, ఒక్క నిమిషంలో మళ్ళీ మండపంలో మన ఇద్దరం ఉంటాం, ఎలాగైనా పెళ్లి చేసుకుందాం, కాంపిటీషన్లో విన్నర్ అవుతావు, సెలెక్ట్ అవుతావు, నేను మాటిస్తున్నానని భూమి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గగన్ మాటిచ్చిన విషయం ఎవరికీ తెలియదు. కాంపిటీషన్లో విన్ అయ్యి ఇక భూమి మేళ్ళదో మూడు ముళ్ళు.